హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఊహించని రెండు శుభవార్తలు చెప్పారండి. వాటిలో మహిళలకు సంబంధించి ఒక శుభవార్త కూడా ఉంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలైతే తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి పథకం ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి. ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి 6,000 రూపాయల చొప్పున ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో దాన్ని మనకు నోటిఫికేషన్ రూపంలో స్క్రీన్ పైన అయితే చూద్దాం. సో చూడొచ్చు ఇక్కడ మీరు, వారికి PM కిసాన్ ఏడాదికి 12,000 రూపాయలనే హెడ్లైన్ అప్డేట్ రావడం జరిగింది. సో వివరాలు కనుక చూసుకుంటే దేశంలోని మహిళా రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పినట్లు తెలుస్తుంది. PM కిసాన్ పథకం కింద మహిళా రైతులకు ఏటా 12,000 రూపాయలు అందించాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. సార్వత్రిక ఎన్నికలకు ముందే ఈ నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. ఏటా ప్రభుత్వం 12,000 కోట్ల అదనపు భారం పడనుంది. ఇప్పటి వరకు పురుష మహిళా రైతులిద్దరికీ ఏటా 6,000 రూపాయలు ఇస్తున్న సంగతి తెలిసిందే. సో ఇక మనకు ఈ యొక్క పురుషుల విషయానికి వస్తే 8,000 రూపాయల వరకు పెంచే అవకాశం అయితే ఉందండి. అలాగే మహిళల రైతులు ఎవరైతే ఉంటారో సో ఆ మహిళా రైతులకు మాత్రం 12,000 రూపాయల వరకు ఇస్తారండి. దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకు మరో 2-3 రోజుల్లో అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా మనకు ఇవి ఈ నెలలోనే మనకు దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలతో సహా మనకు వెలువడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి జెన్యూన్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.